స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర. ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛతకి చిరునామా స్వచ్ఛాంధ్ర, అందరికి స్ఫూర్తి మన స్వచ్ఛాంధ్ర, ప్రజారోగ్య సాధన స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛతతో సేవయే స్వచ్ఛాంధ్ర. పరిశుభ్రతుండాలి ఊరంతా, ఆ ప్రతిన బునాలి మనమంతా, మన జన్మభూమి ఈ నవ్యాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంత పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, అప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర.
పంపుతుంది
ఇక్కడ నుంచి మేడం మనకు డైరెక్ట్గా థర్టీ ఎంఎల్డి ప్లాంట్ ఉంది సార్. డైరెక్ట్గా అక్కడికి వెళ్తాయి సార్. ఫ్లాక్యులేటర్కి వెళ్తాయి సార్. ఫ్లాక్ ఫిల్టర్ బెడ్కి వెళ్తాయి సార్. ఫిల్టర్ సాలిడ్స్ అన్నీ ఇది అయిపోయి క్లియర్ వాటర్ మాత్రం మనకు మళ్ళీ క్లియర్ వాటర్ వెల్స్ ఉన్నాయి సార్, దాంట్లో పడుతుంది సార్. అక్కడ మళ్ళీ క్లోరినేషన్ కూడా అక్కడే యాడ్ చేస్తాం సార్.
కొద్దిగా ముందుకు నిలబెడితే మనకు ఫోటో వస్తుంది.
సిట్టింగ్ కెపాసిటీ ఎంత?
క్రాస్గా నిలబెట్టింటే.
హౌస్ హోల్డ్స్
ఇది కొంచెం బ్యూటిఫికేషన్ ఏమైనా చేయొచ్చా? ఈ సైడ్ లో కొంచెం బాగాలేదు.
పెట్టాం madam, already urban green corporation fund పెట్టాము.
ఈ సైడ్ చేయొచ్చు, ఈ సైడ్ ఏం చేయలేదు.
ఎస్ మేడం, మొత్తం ఎంటైర్ బండి అంతా కూడా ఇది ఇటు సైడే ఉన్నా మనకు రివిట్మెంట్ వస్తుంది. పైన అంతా ప్లాంటేషన్, వాకింగ్ ట్రాక్ వస్తుంది.
సో సో అది ఎప్పుడు చేస్తాము?
water body
కూడా
Amrit two point ఫోర్లో.
టూలో ఉంది
శాంక్షన్ అయిందా?
Yes madam, కాంపాక్ట్ కూడా ఉంటుంది. రెండు కాంపాక్ట్
మన మినిస్టర్ గారు వచ్చి చెప్పిన తర్వాత సార్ కూడా అడిగారు, వాళ్ళు స్వీట్ తెచ్చుకోండి, ఇక్కడ మోడల్ చేసామని.
పోలంగి రోడ్లో మనం ఎస్
అది చేస్తున్నారా?
అదే
అది కంపోస్ట్ చేస్తున్నారా? Wet waste
yes sir yes sir
చేసి
అంటే అది ఇంకా సేల్ అవుతుంది.
అప్పుడు కాంపాక్ట్ డైరెక్ట్ చేస్తుంది.
అక్కడికి చేసినాయి.
అయితే ఇది కానీ లేకపోతే మీకు కాకినాడ వస్తుంది, బట్ దూరం అవుతుంది కదా. విజయవాడ వస్తే మీకు ఇది విజయవాడ మీకు
మనకు విజయవాడ దగ్గర కాకినాడ. ఇప్పుడు మనకు ప్లాస్టిక్ ఒక సొల్యూషన్ కావాలి. దాని మీరు ఆల్రెడీ మొన్న బయో హస్కి ఒక ఏదో సెటప్ చేస్తామన్నారు, అది వర్కౌట్ అవుతున్నాయా?
స్వచ్ఛ మనకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఒక ఎన్జిఓ వచ్చారు సార్, సఫిషియెంట్గా ఉన్నాయన్నారు. మళ్ళీ ఇంకా వచ్చి స్టార్ట్ చేయలేదు సార్.
అది ఇది కదా నువ్వు చెప్పేది బ్లాక్ సోల్జర్ ఫ్లై కదా.
Yes sir, yes sir.
black soldier fly అంటే మేడం అనేది కోకోనట్ హస్క్ అడుగుతున్నారు.
మనం చెప్పే బయో చార్జ్ చేసేస్తాము, దానికి పనికి వస్తుందని చెప్పి కోకోనట్ హస్క్ చెప్తున్నాను,
అది కాదు, బ్లాక్ సోల్జర్ ఫ్లై వచ్చి వెట్ వేస్ట్కి
కోకోనట్ ఆల్రెడీ ప్లాంట్స్ నుంచి అది క్రష్ చేసేసి ఆ పిట్టు అను జస్ట్ మొన్న ఎస్టాబ్లిష్ అయింది సార్.
జరుగుతుంది, పని జరుగుతుందా?
మెప్మా నుంచి ఒక ఎస్హెచ్జి ఉమెన్ని ఐడెంటిఫై చేయమని చెప్పారు.
సరే వచ్చినారు మేడం. ఆయన ఒక ఆయన నేను ఆయన పంపిస్తాను, కోకోపీట్ చేస్తా అంటున్నాడు.
మనం ఆల్రెడీ ట్వంటీ ల్యాక్స్ పెట్టి జనరల్ ఫండ్ నుంచి
చేయాలి కదా, మెయింటైన్ చేయాలి కదా దాన్ని.
కొనుక్కుంటారంట.
అదే సార్ మెయింటైన్ చేయడానికి ఎస్హెచ్జి ఉమెన్ ఒక గ్రూప్ని ఐడెంటిఫై చేయమని చెప్పాను. ఉన్నది ఒక ప్లాంట్ కనుక చూపిస్తే
వాళ్ళు వాళ్ళంటే ఇప్పుడు ఎస్హెచ్జి అంటే నేర్చుకొని చేయాలేమో. ఒక అతను ఆయన పంపిస్తాను మేడం,
మీరు ఏం
రమ్మనండి
ఆయన నేను
చెప్పారు?
సార్,
పంపిస్తాను.
దగ్గర రెండు కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నాము. ఒకటి బయో చార్జ్ చేస్తారంట, ఈ కొబ్బరి తీసుకుంటారంట.
వాళ్ళు రీసైక్లింగ్ చేసుకుంటారు,
పంపించండి.
మనం ఇక్కడ ఏమి చేయకుండా
ఇండస్ట్రీ ఉంది కాబట్టి రీసైక్లింగ్.
మా మేయర్ గారు హస్బెండ్ సార్,
ఇది మీరు చూపించాలి నెక్స్ట్ టైం. ఎక్కడ మీరు? అచ్చా, అవును, ఇప్పుడు అన్ని చోట్ల వస్తున్నాయి చాలా.
మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు సార్.
మన సార్ ఏమన్నా ఇడా చైర్మన్ సార్.
ఎమ్మెల్యే సార్ ఏమో
ఏ ఎలుడా? మీరు ఏంటి ఏడా అంటున్నారు? ఏలుడా?
ఎల్లుడా ఎల్లుడా.
ఎలుడా? రండి, కొంచెం చిన్న క్లీనింగ్.
స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర. ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛతకి చిరునామా స్వచ్ఛాంధ్ర, అందరికి స్ఫూర్తి మన స్వచ్ఛాంధ్ర, ప్రజారోగ్య సాధన స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛతతో సేవయే స్వచ్ఛాంధ్ర. పరిశుభ్రతుండాలి ఊరంతా, ఆ ప్రతిన పూనాలి మనమంతా. మన జన్మభూమి ఈ నవ్యాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర.
ఒకసారి.
C N D plant.
సేవ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాంపెయిన్లో భాగంగా మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ పిలిచిన కాల్ కింద ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కింద మనం ఈరోజు క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మనం స్వచ్ఛతే సేవా కార్యక్రమం సెవెంటీన్త్ మొదలు పెట్టాము. అక్టోబర్ సెకండ్ దాకా మనం చేయబోతున్నాము. ఇందులో భాగంగా మనకి ఎక్కడికెక్కడలా సిటీ యూనిట్స్ డంపింగ్ కంటిన్యూస్గా లెగసీ వేస్ట్ ఉన్న లొకేషన్స్ అంతా ఐడెంటిఫై చేసి దానిని శానిటేషన్ డ్రైవ్ చేసి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా అప్లోడ్ చేయడం జరుగుతున్నాయి. Across the state district, across the state ఈ ప్రోగ్రామ్ నడుస్తున్నాయి. అన్ని చోట్ల ఈ యాక్టివిటీ చేస్తున్నాము. అందులో బాగా ఈరోజు సొసైటీ ఆఫీసర్స్ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలి ఈ క్లీనెస్ డ్రైవ్లో భాగంగా. మనకి ఇవాళ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ ఇక్కడికి ఈ క్లీనెస్ డ్రైవ్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. కొన్ని సివిల్ సొసైటీస్ ఎన్జిఓస్ కూడా మన మెప్మా, మన సెల్ఫ్ గ్రూప్ టీమ్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో మనకి ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి మన స్టేట్ ఆఫీస్ నుంచి ఎండి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆయన కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఇంకా కొన్ని విజిట్స్ మన మున్సిపాలిటీలో ఏవి మున్సిపల్ కార్పొరేషన్స్లో ఎక్కడెక్కడ సిటీ యూనిట్స్ ఉన్నాయి, ఎట్లా యాక్షన్ తీసుకున్నాం కూడా మన మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కాకుండా ఈ రోజు ఈ హెడ్ వర్క్లో మనం ప్లాంటేషన్ డ్రైవ్ కూడా చేసాము. సో ఇందులో ఇది ఓన్లీ ఆఫీసర్స్ ఓన్లీ డిపార్ట్మెంట్స్ చేస్తే మాత్రం అవ్వదు, అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయాలి. I request all the public to participate in this event. So ఇంకా మనకు అక్టోబర్ సెకండ్ దాకా అన్ని చోట్ల క్లీన్లీనెస్ డ్రైవ్ కానీ ప్లాంటేషన్ డ్రైవ్స్ కానీ నడుస్తుంది. సో దాంట్లో భాగంగా అందరూ మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీ కాంట్రిబ్యూషన్గా ఎక్కడికి లిటరింగ్ లేకుండా క్లీన్ ఆంధ్రాగా క్లీన్ ఏలూరుగా మార్చడానికి కాంట్రిబ్యూట్ చేయమని చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. సో మనం స్వచ్ఛోత్సవంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు పెట్టుకుంటున్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే గిన అర్బన్ లోకల్ బాడీస్లో కానీ పంచాయతీల్లో కానీ ఎప్పటి నుంచో మనకి బాగా డంపింగ్గా ఉన్న సిటీయూస్ ఏవైతే ఉన్నాయో దాన్ని గుర్తించడము, అలాగే దాన్ని క్లీన్ చేయడం కూడా ఒక ముఖ్యమైన కార్యక్రమం. అలాగే క్లీన్ పబ్లిక్ స్పేసెస్ కింద మనకి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ లేదా పార్కులు కానీ లేకపోతే ఇంకా ఏదైనా కూడా ఏదైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే గిన అక్కడంతా కూడా క్లీన్లీనెస్ డ్రైవ్ పెట్టాల్సింది వస్తుంది. తర్వాత దసరా పండగ సందర్భంగా కూడా మనం పండగలు ఏదైతే చూసుకుంటామో దాన్ని ప్లాస్టిక్ తక్కువ వాడకంతో బయోడిగ్రేడబుల్ మెటీరియల్స్ ఎక్కువ వాడేటట్టు చూసుకోవాల్సింది వస్తుంది. అలాగే మొత్తం ఎన్జిఓస్ కానీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు కానీ మొత్తం అందరూ ప్రజల భాగస్వామితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు రెండో ముఖ్యమైన ఘట్టం ఏదైతే ఉందో శ్రమదాన కార్యక్రమం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చేయడం జరుగుతుంది. లాస్ట్గా చివరిగా అక్టోబర్ రెండో తారీఖున మనకి ప్రోగ్రాం ముగిస్తుంది. ఆ రోజు కూడా మనము విజయవాడలో ప్రస్తుతం ఒక మేజర్గా స్వచ్ఛతను కూడా పెడతా ఉన్నాం, ఒక మ్యారథాన్ కూడా పెడతా ఉన్నాము. దాంతోపాటు స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు స్టేట్ లెవెల్లో యాభై రెండు కే కేటగిరీలు, అలాగే జిల్లా స్థాయిలో వచ్చేసి దాదాపు పద్నాలుగు వందల ఇరవై మూడు అవార్డ్స్ కూడా మనం ప్రకటించడం జరుగుతుంది. దాన్ని కూడా చేస్తాము. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజల భాగస్వామ్యంతో, ప్రజల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈరోజు ఏలూరులో కూడా ఇదే విధంగా ఈ జిల్లా మొత్తం కూడా అన్ని చోట్ల కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, క్లీన్ ఏలూరుగా ఉండాలని చెప్పేసి మరి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారో దానిలో భాగంగానే ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, అట్లాగే ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి ఈ నెల పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు కూడా స్వచ్ఛ ఏలూరుగా ఉండాలని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలకు, అట్లాగే పలు సేవా సంస్థలకు, మరి ఎన్జిఓస్ కానివ్వండి, అట్లాగే డ్వాక్రా మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిచ్చి మరి స్వచ్ఛ ఏలూరుగా ఉండాలని చెప్పేసి మన రాష్ట్రంలోనే మన ఏలూరు ముందడుగులో ఉండాలని చెప్పేసి ఏదైతే గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారు పిలుపునిచ్చారో దానిలో భాగంగానే మరి ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు గౌరవ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, నగరపాలక సంస్థ అధికారులు మేమందరం కూడా మరి కృషి చేస్తూ ఉన్నాము. అట్లాగే దానిలో భాగంగానే మరి ఈ రోజున మరి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, మరి అట్లాగే ఏలూరు మరి హెడ్ వాటర్ వర్క్స్లో కూడా మరి ఏలూరు నగరంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగిని కూడా తీసుకొచ్చి మరి ఇక్కడ శ్రమదానం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కూడా రావడం జరిగింది, చాలా సంతోషం. మరి అట్లాగే గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య అధికారులు అందరూ కూడా వచ్చి శ్రమదానంలో పాల్పంచుకుంటున్నారు. మరి ఈ రోజున మరి ఇంత మంచి కార్యక్రమం మన ఏలూరు నియోజకవర్గంలో గౌరవ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారి చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉన్నది. మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, ఈ డివిజన్ కార్పొరేటర్ గారు మేమందరం కూడా వచ్చి ఈ శ్రమదానంలో పాల్గొనడం జరిగింది. ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా ఉంచడానికి మేమందరం కూడా సంకల్పించినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ దాహార్తిని తీర్చేటువంటి ఈ మంచినీటి శుద్ధి కర్మాగారాన్ని క్లీన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో స్టేట్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మా కార్పొరేషన్ గౌరవ సభ్యులు అందరూ కూడా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. జిల్లా అధికారులు, ప్రజలు, డ్వాక్రా మహిళలు, మీడియా మిత్రులు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతం చేశారు. ప్రత్యేకించి ఎలాంటి కాలుష్యం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉన్నటువంటి మొత్తం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది అమృత్ టూ పాయింట్ జీరోలో టౌన్లో మొత్తంగా ఐదు చెరువుల్ని కూడా సుందరీకరించాలని ప్రపోజల్ పంపడం జరిగింది. ఈ ఐదు కూడా work within two three మంత్స్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత చెరువులు బండ్ స్ట్రెంథనింగ్ చేయడంతో పాటు చెరువుల పైన వాకింగ్ ట్రాక్ కూడా వస్తుంది. మంచి బ్యూటిఫికేషన్ గ్రీనరీ కూడా వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి ఆ ఎన్విరాన్మెంట్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. Thank you.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.